Tea లవర్స్కు హెచ్చరిక, ప్రాణాలకే ప్రమాదం. మనలో చాలా మంది ఛాయ్ లవర్స్ ఉంటారు. అయితే వారికి ఎఫ్ఎస్ఎస్ఏ ఓ షాకింగ్ న్యూస్ చెప్పింది. tea తయారు చేసే ఆకులను ప్రాసెసింగ్ చేస్తున్నప్పుడు వాటిలో పురుగుల మందులు, కెమికల్ కలర్ను వాడుతున్నట్లు ఎఫ్ఎస్ఎస్ఏ ఇటీవల గుర్తించిన సంగతి తెలిసిందే. అయితే ఇలాంటి కెమికల్స్తో ప్రాణాంతకమైన క్యాన్సర్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని తాజాగా వెల్లడించింది. బయట హోటళ్లలో tea తాగొద్దని ఈ సందర్భంగా హెచ్చరించింది. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.